చాలా మంది ఏమంటారంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మారదు, కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా దేశద్రోహ పార్టీనే అని చాలా మంది అంటుంటే నాకు చిరాకేస్తుంటది. అది మూర్ఖత్వమైనటువంటి మాటలు. మనం ప్రతిసారి కాంగ్రెస్ ని తిట్టాల్సిన పని లేదు. మారాల్సింది కాంగ్రెస్ కాదు, నువ్వు. కాంగ్రెస్ క్లియర్ కట్ గా ఉంది. కాంగ్రెస్ ఎప్పుడు ఒకే విధానంలో ఉంది, శతాబ్ద కాలంగా ఒకే పని మీద ఉంది, ఒకే సిద్ధాంతంతో ఉంది. మారాల్సింది ఎవరు? నువ్వు. అయోధ్య రామ మందిరాన్ని వ్యతిరేకించినా నువ్వు గెలిపించావు. హిందువులు ఊచకోత కోస్తానన్నప్పుడు అతన్ని సపోర్ట్ చేసినా నువ్వు గెలిపించావు. మేము మళ్ళీ కట్టినటువంటి రామ మందిరాన్ని కూల్చేసి మళ్ళీ అక్కడ బాబ్రీ మసీదుని నిర్మిస్తామని నువ్వు గెలిపించావు. కుంభమేళాకి ఒక్క కాంగ్రెస్ నేత రాకపోయినా నువ్వు గెలిపించావు. కుంభమేళాని జరగకూడదని ప్రగల్భాలు పలికినటువంటి నేతలను కూడా మళ్ళీ మనం గెలిపించి చైర్లో కూర్చోబెడుతుంటే మారాల్సింది నువ్వా వాళ్ళ? మనం మారాలి. చివరికి ఇప్పుడు పహల్గామ్లో ఉగ్రదాడి జరిగితే ఆ ఉగ్రదాడిని మేము ఖండిస్తున్నాం, కానీ పాకిస్తాన్ అని మీరు అనుమానించొద్దంటూ సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చేశారు. అదే పట్టుకొని సిద్ధరామయ్య అయితే ఏకంగా యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకు అనవసరంగా యుద్ధాలు చేయడం, అయితే పాకిస్తాన్ చేసిందో లేదో మనకు తెలియదు కదా, ఇప్పుడు పాకిస్తాన్ చేస్తే ఎట్లా, అది మా తండ్రులు తాతలు పెంచినటువంటి దేశం కదా. తండ్రులు తాతలు అంటే ఈ కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ వీళ్ళందరూ పెంచి పోషించిన దేశం కదా. అలాంటి దేశం మీద ఇప్పుడు మోడీ వచ్చేసి యుద్ధం ప్రకటించేస్తాడా, యుద్ధం చేస్తాడా? కాబట్టి మీరు అలాంటివి చేయకండి. పాకిస్తాన్ చేసిందో లేదో మనకు తెలియదు. పాకిస్తాన్ ఏ విధంగా నింద మోపుతారు పాకిస్తాన్ పై? పాకిస్తాన్ కూడా ఉగ్రవాదాన్ని ఖండిస్తుంది కదా అంటూ ఇప్పుడు ప్రేమ ఒలకపోస్తున్నారు. దాంతో ఇప్పుడు సిద్ధరామయ్య అయితే అక్కడ హీరో అయిపోయాడు పాకిస్తాన్లో. అక్కడ ఛానళ్ళన్నీ కూడా సిద్ధరామయ్య గురించే. భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు ఒక రాష్ట్రానికి, అది కర్ణాటక అనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి పాకిస్తాన్ గురించి చాలా మంచిగా మాట్లాడాడు, యుద్ధం లేకుండా ఆపుతున్నాడు, సింధు జలాలు కూడా ఆపొద్దని చెప్పాడు. ప్రజలు ఏం చేశారు? ఉగ్రవాదులు ఈ దాడులు చేస్తే ప్రభుత్వంపై మన కక్ష ఉండాలి కానీ సింధు జలాలు ఏ విధంగా ఆపుతారంటూ మాట్లాడాడు. నిజంగా మన మీద ప్రేమ ఉన్నటువంటి వారు పాకిస్తాన్లో కంటే భారతదేశంలోనే ఎక్కువ మంది ఉన్నారంటూ అక్కడ ప్రజలు మాట్లాడుకోవడం మొదలు పెడుతున్నారు. ఇది మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం, దరిద్రం. ఇంకా పార్టీలు పార్టీలు పార్టీలే. అందరూ ముక్త కంఠంతో మేము భారత ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తామని ఒకసారి మాట్లాడటాం ఏదో మీడియా ముఖంగా ఆ రోజు, మళ్ళీ ఏమొచ్చేసి వెనక నుంచి ఇలాంటి గోతులు తీయడం. వేర్పాటువాద మాటలే కాదు, వేర్పాటువాద పనులు కూడా జరిగిపోతున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్కి కావాలనుకుంటే మీరు విరాళం ఏమంటే ఇచ్చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు. పాకిస్తాన్ పరిస్థితి బాగాలేదంటే మన దేశం కోసం విరాళాల కంటే పాకిస్తాన్కి విరాళాలు ఇప్పుడు ఎక్కువ వస్తాయి భారతదేశంలో. ఒకవేళ మీరు అది పెట్టండి కావాలంటే కాంటెస్ట్. ఒకవేళ మీరు కనుక పాకిస్తాన్ ఒకవేళ పొరపాటున అడిగింది అనుకో మాకు డబ్బులు కావాలని, ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులందరూ పాకిస్తాన్కి వేసేస్తుంటారు డబ్బులు. అంత గొప్ప మేధావులు, అంత గొప్ప భక్తులు ఉన్నారు ఇక్కడ.